లేబర్ కోడ్స్ రద్దు చేయాలి, కార్మిక చట్టాలను కాపాడాలి. సిఐటియు. కార్మికులను కట్టు బానిసలుగా చేసి కార్పొరేట్ యజమానులకు ప్రయోజనాలు చేకూర్చేందుకు కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం తీసుకువచ్చిన లేబర్ కోడ్స్ ను వెంటనే రద్దు చేయాలని సిఐటియు డిమాండ్ చేసింది. కార్మిక సంఘాల ఐక్య వేదికలు, మేధావులు, కార్మిక శ్రామిక వర్గాలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్న కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం పట్టించుకోకుండా కార్మిక చట్టాలను రద్దు చేసిందని ఈ సందర్భంగా తెలిపారు. లేబర్ కోడ్స్ ను శుక్రవారం నుండి అమల్లోకి తీసుకువచ్చిన నోటిఫికేషన్ వ్యతిరేకిస్తూ శనివారం మధురవాడ జోనల్ కార్యాలయం సమీపంలో అంబేద్కర్ విగ్రహం వద్ద నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా సిఐటియు జోన్ అధ్యక్షుడు డి అప్పలరాజు మాట్లాడుతూ కార్మిక వర్గానికి, సామాన్య ప్రజానికానికి తీవ్ర హాని చేసే లేబర్ కోడ్స్ ను దేశ ప్రజలు అందరూ వ్యతిరేకించాలని కోరారు. అనేక త్యాగాలు చేసి, నిర్బంధాలు అనుభవించి, ప్రాణాలు అర్పించి కార్మికులు సాధించుకున్న ఈ చట్టాలు లేకపోతే పోరాడే హక్కును కోల్పోయే ప్రమాదం ఉందని తెలిపారు. ఇప్పటికే రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఎనిమిది గంటల పనిదినాన్ని పది గంటలకు పెంచుతూ మంత్రివర్గం నిర్ణయం చేసిందని గుర్తు చేశారు. ఇదంతా కార్మిక వర్గాన్ని మరింత కష్టాల పాలు చేయడానికి చంద్రబాబు నాయుడు, నరేంద్ర మోదీ ప్రభుత్వాలు పనిచేస్తున్నాయని ధ్వజమెత్తారు. చట్టాలను కాపాడుకునే పోరాటంలో ప్రజలు అందరూ కలిసి రావాలని పి- పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జోన్ నాయకులు S Ramappudu, C H Seshubabu, B Narasingarao, T John, Balakrishna, Ramana, Lakshmi, Achayamma, municipal కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. ఎనిమిది గంటల పనిదినాన్ని కొనసాగించాలి. ఎనిమిది గంటల పనిదినాన్ని కొనసాగించాలి. పది గంటలు పెంచొద్దు, పది గంటలు పెంచొద్దు. కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలి. కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలి. కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలి. కార్మిక హక్కుల్ని కాపాడండి. కార్మిక చట్టాల్ని కాపాడండి. లేబర్ కోడ్స్ని రద్దు చేయాలి. లేబర్ కోడ్స్ని రద్దు చేయాలి. లేబర్ కోడ్స్ని రద్దు చేయాలి. లేబర్ కోడ్స్ని రద్దు చేయాలి. కార్మిక చట్టాల్ని కొనసాగించాలి. కార్మిక చ- కార్మిక హక్కుల్ని, చట్టాల్ని కాపాడండి. కార్మిక చట్టాల్ని కాపాడండి. లేబర్ కోడ్స్ని వెంటనే రద్దు చేయాలి. లేబర్ కోడ్ తీసుకొచ్చే విధానాన్ని రద్దు చేయాలి. లేబర్ కోడ్ తీసుకొస్తూ తీసుకొచ్చిన గజెట్ను రద్దు చేయాలి. లేబర్ కోడ్స్ గజెట్ను రద్దు చేయాలి. కార్మిక హక్కుల్ని కాపాడాలి. కార్మిక హక్కుల్ని కాపాడాలి. త్యాగాలు చేసి తెచ్చుకున్న చట్టాల్ని కాపాడాలి. కార్మిక చట్టాల్ని కాపాడాలి. కార్మిక చట్టాల్ని కాపాడండి. కార్మికులకి హాని కలిగించే లేబర్ కోడ్స్ని రద్దు చేయాలి. కార్మిక హక్కుల్ని ల- ల- నష్టం చేసే లేబర్ కోడ్స్ని రద్దు చేయాలి. లేబర్ కోడ్స్ని వెంటనే రద్దు చేయాలి. లేబర్ కోడ్స్ని వెంటనే రద్దు చేయాలి. కార్మిక హక్కుల్ని కాపాడండి. కార్మిక హక్కుల్ని కాపాడండి. లేబర్ కోడ్స్ వెంటనే రద్దు చేయాలి. లేబర్ కోడ్స్ వెంటనే రద్దు చేయాలి. కార్మికులకు నష్టం కలిగించే లేబర్ కోడ్స్ వెంటనే రద్దు చేయాలి. కార్మికులకు నష్టం కలిగించే లేబర్ కోడ్స్ వెంటనే రద్దు చేయాలి. లేబర్ కోడ్స్ అమలుకు ఇచ్చిన గజెట్ను వెనక్కి తీసుకోవాలి. లేబర్ కోడ్స్ ఇచ్చిన గజెట్ను వెనక్కి తీసుకోవాలి. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. ఎనిమిది గంటల పనిదినాన్ని కొనసాగించాలి. ఎనిమిది గంటల పనిదినాన్ని కొనసాగించాలి. పని గంటలు పెంచొద్దు, పని గంటలు పెంచొద్దు. కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలి. కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలి. కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలి. కార్మిక హక్కుల్ని కాపాడండి. కార్మిక చట్టాల్ని కాపాడండి. లేబర్ కోడ్స్ రద్దు చేయాలి. లేబర్ కోడ్స్ రద్దు చేయాలి. లేబర్ కోడ్స్ రద్దు చేయాలి. లేబర్ కోడ్స్ రద్దు చేయాలి. కార్మిక చట్టాల్ని కొనసాగి.